ప్రధానంగా మరి ఈ రోజున చెప్పాలి అని అంటే కారణాలు అనేవి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను పన్నెండు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నానని చెప్పటం, ఆ కేటాయింపులు చేసేటప్పుడు నాకు తెలియని కూడా తెలియదు, చాలా సంతోషించాం ఆ రోజున పన్నెండు వందల రూపాయలు mangalagiri కి అభివృద్ధి కోసం కేటాయిస్తున్నారు అని అనగా అని తెలియంగానే. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే mangalagiri లో నివసిస్తూ ఆయన ముఖ్యమంత్రిగా ఉండి పెంచడం అనేది మనం చూసాం. అంటే mangalagiri ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు అనేది చాలా స్పష్టమైంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వందల కోట్ల రూపాయలు ప్రకటించిన తర్వాత కరోనా టైము, ఆ టైంలో ఆర్థికంగా రాష్ట్రం అంతా కూడా ఇబ్బందులు ఉన్నాయి, వెయిట్ చేశాము. తర్వాత సుమారు రెండున్నర సంవత్సరాల కాలం పాటు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళటం, అనేక సార్లు ఆయన అధికారులతోటి సమీక్షలు చేయటం mangalagiri అభివృద్ధి కోసం, పన్నెండు వందల కోట్ల రూపాయల్ని మరి కన్సల్టెంట్ని పెట్టి ఏ ఏ పనులు చేయాలని చెప్పేసి డిపిఆర్లు కూడా సిద్ధం చేసుకోవడం కూడా జరిగింది. పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వలేములే, ఇబ్బందులుగా ఉన్నాయని చెప్పేసి దాన్ని ఐదు వందల కోట్ల రూపాయలకి కుదించటం, ఐదు వందల కోట్ల రూపాయలు మళ్ళా తిరిగి మూడు వందల యాభై కోట్ల రూపాయలు కుదించటం, మళ్ళా తిరిగి మూడు వందల యాభై కోట్లని నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకు కేటాయించడం జరిగింది. అంటే చివరికి పన్నెండు వందల కోట్ల రూపాయల నుంచి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకి ఫైనల్ చేస్తూ mangalagiri నియోజకవర్గానికి అభివృద్ధి పనుల నిమిత్తం జీవో ఇచ్చి, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా ఇచ్చిన తర్వాత స్థానిక అధికారులతో కలిసి మేము టెండర్లకు వెళ్ళటం, mangalagiri నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి నేను కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు ఎవరూ కూడా పైసా కూడా లంచం తీసుకోరు అని చెప్పి తెలిసినటువంటి కాంట్రాక్టర్లు టెండర్లు వేయటం, ఖచ్చితంగా చెప్పగలుగుతాను నలభై యాభై సంవత్సరాలుగా mangalagiri లో లేనటువంటి అభివృద్ధిని కేవలం ఆరున్నర కేవలం సుమారు సంవత్సర కాలం లోపల మేము ఆ టెండర్ల ద్వారా పూర్తి చేయించడం జరిగింది. అయితే నిధులు విడుదల అనేది మాత్రం కాల. ఒకవైపున ఇటు కాంట్రాక్టర్ల ఒత్తిళ్ళు, తిరిగి మళ్ళా నేను సీఎంఓకి వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకున్నా, ఆయన ధనంజయ రెడ్డి గారికి చెప్పినా కూడా నిధులు విడుదల కాకపోవటం, చాలా ఇబ్బందులకు గురి చేసింది. పన్నెండు వందల కోట్ల రూపాయల్ని నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకు కుదించి దాంట్లో రూపాయి కూడా ఈనాటికి కూడా విడుదల చేయనటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. మంగళగిరిలో ఎన్ని పనులు చేసాం ఇప్పటికే, కానీ రూపాయి కూడా నిధులు రాని పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళ ఒత్తిడి ఎంత ఉంది. నేను సుమారు ఏడెనిమిది కోట్ల రూపాయలు బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మరీ కాంట్రాక్టర్లకి సర్దినటువంటి పరిస్థితులు కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎంటీఎంసీలో చేయగలిగాం. మరి దుగ్గిరాల మండలానికి వచ్చేసరికి యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించమని చెప్పి అడిగాం. యాభై కోట్లని చివరికి ఇరవై కోట్లన్నా కేటాయించ.